Hi viewers, this is Keerthana from Politikos. విద్యలకు గురువులు ఎవరైతే ఉన్నారో అంటే పిల్లల భవిష్యత్తు కోసమే వారు అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటారు, తపన పడుతూ ఉంటారు. అలాంటి గురువులను మర్చిపోకుండా మనం ఎప్పటికీ ఉండలేము. టీచర్స్ డే వచ్చినా, ఏదైనా ఒక మంచి అకేషన్ వచ్చినా వారిని మనం సత్కరించుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. అలాంటి ఒక స్కూల్ గురించే ఈరోజు నేను మీకు తెలియజేయబోతున్నాను. అదే ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాల. అప్పట్లో సీతమ్మ అనే ఒక ఆవిడ ఇనిషియేటివ్ తీసుకొని, ఆ కాలంలో ఓన్లీ ఉర్దూ పాఠశాల మాత్రమే ఉండేది. సో తెలుగు పాఠశాలలు కూడా రావాలి, ఎంతో మంది విద్య నేర్చుకోవాలి, అది కూడా బీద కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారు చదువుకు తగిన సహాయం చేయాలని చెప్పి ఆవిడ ఇనిషియేటివ్ తీసుకొని ముగ్గురు విద్యార్థులతో ఈ స్కూల్ అనేది ప్రారంభించడం జరిగింది. నేటికి ఇది హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా మనం ఈ స్కూల్కి విచ్చేసాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఎండి అయినటువంటి గుబ్బా నాగేంద్రరావు గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ముందుగా కంగ్రాచులేషన్ సార్, వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా.
Thank you. Thank you. Thank you so much.
So sir, ఈ స్కూల్ ఎయిటీన్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయింది అని చెప్పేసి విన్నాం. సో ఈ రోజు వరకు కూడా మూడు వందల మంది పిల్లల వరకు జాయిన్ అయ్యారు. సో ఆ హిస్టరీ కొంచెం మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
ఇది ఒరిజినల్గా శ్రీమతి సీతమ్మ అని చెప్పి ప్రారంభం చేశారు ముగ్గురు స్టూడెంట్స్తోని. దాని తదనంతరం అంటే ట్యూ ట్యూషన్ చెప్తుండే ఆమె. దాని తదనంతరం పెరగడం వల్ల ఆమె రంగారెడ్డి గారికి, కొండా రంగారెడ్డి గారికి అప్పగింతలు జరిగింది పే ఇచ్చేయడము. దాంతోపాటు ఆమె కొద్దిగా భూమి ఉంటే అది కూడా డొనేషన్ ఇచ్చేసింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు కన్యా విద్యా సమితి అని ఒకటి సొసైటీ ఫామ్ చేసి అక్కడ నుండి ప్రారంభం చేసి ఎంతో పైకి తీసుకొచ్చి, ఆ టైంలో ఏంటంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్ అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఉర్దూ మీడియం ఉండేది. కానీ మన తెలుగు మీడియము, మన మన కల్చర్, మన అమ్మాయిలు మర్చిపోకూడదు, స్పెషల్లీ బీద పిల్లలు అనే ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభం చేయడం జరిగింది. వారు చాలా కృ కృషి చేశారు. దాని అతని తర తదనంతరము కొండా రంగారెడ్డి గారి తదనంతరము డాక్టర్ బి వెంకటరెడ్డి గారికి అప్పగింతలు జరిగింది. అప్పుడు ఆయన అతడు తర్వాత సెక్రటరీ బాలయ్య గారు ఇద్దరు కలిసి ఎంతో శ్రమించారు. ఎన్నో హర్డల్స్ వచ్చింది స్కూల్ నడపడంతో. మళ్ళీ కూడా హర్డల్స్ ఫేస్ చేస్తూ స్కూల్ రన్ చేశారు. అంతా బిలో పావర్టీ ఫ్యామిలీకి వచ్చే పిల్లలు ఉంటారు. దాని తదనంతరం మళ్ళీ మా సుదర్శన్ రెడ్డి గారని వారు అంటే మంచి వ్యక్తి, are bachelor and He used to teach M A students. So అతనికి అప్పగించడం జరిగింది. ఎందుకంటే వెంకటరెడ్డి గారు హెల్త్ ప్రాబ్లం వల్ల. సో వారు స్కూల్ను చాలా డెవలప్ చేశారు. ఎంత డెవలప్ చేశారంటే దానికి మనం విలువ కట్టలేము. చాలా అంటే చాలా డెవలప్ చేశారు అన్ని విధాలుగా, లెఫ్ట్ అండ్ రైట్ అన్నట్టుగా, east west north south east అన్నట్టుగా అన్ని విధాలుగా వారు డెవలప్ చేశారు. దాని తదనంతరం గుబ్బా నాగేంద్రరావు అంటే నాకు అప్పగింతలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు సడన్గా చనిపోయారు యాక్సిడెంట్లో. సో నేను మా సెక్రటరీ ధనరాజ్ సోని కలిపి తీసుకెళ్తున్నాము. మా పీరియడ్లో ఒక స్టెబిలిటీ అనేది వచ్చింది ఫైనాన్షియలీ. ఎందుకు అంటే మేము మంచి మంచి డోనర్ డోనర్స్ నుండి డొనేషన్స్ తీసుకొని, ఫిలాంథ్రపిక్ డోనర్స్ నుండి డొనేషన్స్ తీసుకొని ఆ స్కూల్ని డెవలప్ చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా పెద్ద ఎత్తున చేశాము. అన్ని విధాలుగా సౌకర్యాలతో చేసి తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఇస్తున్నాం. మధ్యాహ్నం భోజనం మేము గవర్నమెంట్ స్టార్ట్ చేసేదానికంటే ముందు ఫస్ట్ కంబైన్డ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంటే దానికంటే ముందు మేము స్టార్ట్ ప్రారంభించినాము, అది కంటిన్యూ చేస్తున్నాము. అదే కాకుండా పిల్లలకు notebooks, text books, bags, uniforms, regular uniform, Sunday uni Saturday uniform, sweaters, ribbons, bangles అన్ని అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. వాళ్ళు పోయి ఇండ్లలో పని చేయకూడదు, చదువుకోవాలి అనే ఉద్దేశంతో అబ్బాయిలు అమ్మాయిలకు చేస్తున్నాము. అదే మాదిరిగా పిల్లలు కూడా మంచిగా సహకరిస్తున్నారు. దాంతోపాటు టీచర్స్ కూడా సహకరిస్తున్నారు. మా అడ్మిన్ శ్రీమతి రాఖీ చాలా డెడికేటెడ్ అండ్ కమిటెడ్ లేడీ. ఆమె ఆమె వల్ల మేము అన్నీ చేయగలుగుతున్నాము, చేస్తూ ఉన్నాము, చేస్తాము. ప్రస్తుతం మూడు వందల మంది స్టూడెంట్స్తోని పదహారు మంది టీచర్స్తో నడుపుతున్నాము. వాళ్ళకి శాలరీస్ కూడా గవర్నమెంట్ నుండి ఏమీ రావడం లేదు. ఆ శాలరీస్ కూడా మేమే ఇచ్చే ఇస్తున్నాం టీచర్స్ అందరికీ శాలరీస్ మేము
సార్, జనరల్గా it's not a easy thing. ఒక హండ్రెడ్ ఇయర్స్ రన్ చేస్తున్నారు, దట్టు ఒక రూపాయి కూడా తీసుకోకుండా పిల్లల దగ్గర నుంచి మీరు బయట ఫండ్స్ కలెక్ట్ చేసుకొని టీచర్స్కి శాలరీ కానివ్వండి, లేకపోతే అప్పుడున్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ వేరు.
చేస్తున్నాం. యా
అసలు అప్పుడు టెక్నాలజీ అంటే కూడా ఏంటో తెలియదు, ఇప్పుడు టెక్నాలజీ మారింది. ఇంతమంది పిల్లలకి రూమ్స్ కూడా అంతే అవైలబిలిటీగా ఉండాలి, సఫిషియెంట్గా ఉండాలి.
యా
అన్నీ ఎలా సమకూర్చుకున్నారు సార్?
అంటే మేము మా దగ్గర ఫిలాంథ్రఫిక్ డోనర్స్ ఉండడంతో వారు సహకరించారు. ఎప్పుడంటే అప్పుడు, ఎప్పుడు అడిగినా మేము వాళ్ళు వెనకకు జరగలేదు. సో వారి సహకారంతో మేము పిల్లలకు అన్నీ కలిగిస్తూ ఇస్తున్నాము. సో పిల్లలందరూ అంటే నిజంగా చెప్పాలంటే వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయంలో ఇప్పుడైతే ఇంత పెద్ద ఎత్తున మేము ఫంక్షన్ చేసుకుంటున్నాము. నిన్న గవర్నర్ గారు వచ్చారు. ఈరోజు భగవతి అండ్ శ్రీమతి భగవతి అని చెప్పి ఆమె చీఫ్ గెస్ట్ వస్తుంది. సో ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం మేము తెలుగు మీడియం ఉండే, కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ చేసినాము. ఆ ఇంగ్లీష్ మీడియంలో సిక్స్త్ వరకు ఉంది, నెక్స్ట్ ఇయర్ సెవెంత్ అవుతుంది. దాని తదనంతరం ఎయిత్, నైన్త్, టెన్త్ అంటే హై స్కూల్ పర్మిషన్ గురించి మేము ప్రయత్నం చేస్తున్నాము. భగవంతుని దయ వల్ల, మా సరస్వతి కృప వల్ల తప్పకుండా పర్మిషన్ వస్తుంది అనే ఉద్దేశం. ఎందుకు అంటే మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. మరి పిల్లలు ఒకసారి జాయిన్ అయిపోయారు ఎల్కేజీ, యూకేజీలో. సో టెన్త్ వరకు వాళ్ళు తల్లిదండ్రులు ఏం భయం లేకుండా ఇక్కడ వదిలిపెట్టిపోతారు. అంత ఇక్కడ చదువుకుంటే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. సో ఆ వాళ్ళ ఉద్దేశము వాళ్ళకు అనుకునే అని మేము చేస్తున్నాము. అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి మాకు ఫిలాంథ్రఫిక్ డోనర్స్ ఉన్నారు కాబట్టి చేయగలుగుతున్నాం. రీసెంట్గా మేము కిచెన్ కొత్తది కట్టాము, కర్ణాని ఫ్యామిలీ అని వాళ్ళు మొత్తం కట్టించారు. తర్వాత కంప్యూటర్ ల్యాబ్ కూడా తెలంగాణ పేపర్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చారు. ఈ రెండు రీసెంట్గా మాకు అయింది. ఆ కంప్యూటర్ దాంట్లో ఏదైతే ల్యాబ్లో మాకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంటే ఒక పదిహేను కంప్యూటర్సు, ఒకటి ల్యాప్టాపు మాకు వైశ్య భవన్ నుండి అక్కడ అధ్యక్షులు బొమ్మర్ల హనుమంతరావు ఆధ్వర్యాన మాకు ఇవ్వడం జరిగింది. వాడు కూడా ఎప్పుడు కూడా అంటే ఎప్పుడు వాళ్ళు మాకు సహాయం చేస్తారు, వాళ్ళు ఎప్పుడు కాదనరు. ఆ మాదిరి ఎంతోమంది డోనర్స్ ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే మా అదృష్టం ఎంతమంది డోనర్స్ ఉన్నారు, వాళ్ళు ఫిలాంథ్రఫీగా ఎప్పుడు అడిగినా వెనుకకు జరగకుండా సహాయం చేస్తున్నారు.
సార్, ఈ రోజు ఉన్న టీచింగ్ స్టాఫ్ గురించి మాట్లాడితే సిక్స్టీన్ మెంబర్స్ వరకు ఉన్నారు అండ్ నాన్ స్టాఫ్ వచ్చేసి సిక్స్ స్టాఫ్ మెంబర్స్ వరకు ఉన్నారు కదా సార్.
ఏ చెప్పాను కదా,
సో ఇది సరిపోతుందంటారా? పిల్లలు ఇన్ కేస్ పెరిగితే ఇంకాస్త ఎక్కువ?
సరిపోతుంది. ఇప్పుడు మాది హై స్కూల్ పర్మిషన్ వచ్చిందంటే మళ్ళీ టీ టీచర్స్ కావాల్సి వస్తుంది. మళ్ళీ వారికి కూడా మాకు మేము ఫండ్స్ రేజ్ చేయవలసి వస్తుంది. చేస్తాము, చేసి తీరుతాము. టీచర్స్ని అపాయింట్ చేస్తాము. టెన్త్ వరకు స్కూల్ టెన్త్ వరకు రన్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాము చేస్తాము సా మేము సాధిస్తాము అని మాకు ఉంది.
ఓకే
అట్లు మీలాంటి వాళ్ళు వచ్చి మాది కవరేజ్ చేస్తున్నారంటే మా అదృష్టం అనుకుంటాను, భావిస్తాను.
సార్, ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఆడపిల్లలు చదువుకోవాలి, వాళ్ళు పైకి రావాలి, ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి అని చెప్పి సీతమ్మ గారి ఆలోచన విధానం వల్ల ఈ స్కూల్ ఇప్పటికీ ఇంకా రన్ అవుతుంది. అంటే బీద కుటుంబంలో బాలులు కూడా ఉంటారు కదా సార్, అంటే పి- అంటే అబ్బాయిలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఏమైనా చేసే ఛాన్సెస్ ఉందంటారా ఫ్యూచర్లో కానీ అట్లాంటి ఐడియా ఏమన్నా?
లేదమ్మా, ఇక్కడ ఓన్లీ ఆడపిల్లలకి పెట్టాము కాబట్టి ఓన్లీ ఆడపిల్లలకే చదివిస్తున్నాము. అంటే ఎక్కువ ఎడ్యుకేషన్ చేయడం లేదు, దానివల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయని. సో ఆడపిల్లలు ఏంటంటే చదువుకొని పైకి రావాలి, వాళ్ళ కాళ్ళ పైన నిలబడాలని. ఈ రోజుకు మాకు ఎంతోమంది స్టూడెంట్స్ పెద్దగా అయిపోయి డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, ఫారెన్ కంట్రీస్లో జాబ్స్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు మాకు మేము చేసిన సహాయంకు వాళ్ళు మాకు కూడా ఇప్పుడు ఈరోజు నేను వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు డాక్టర్ సుగుణ వాళ్ళ బ్రదర్ వాళ్ళు కలిపి లక్ష రూపాయలు విరాళం కూడా ఇచ్చారు మాకు స్కూల్ గురించి. అది కాకుండా మా దగ్గర రిటైర్ అయిపోయిన teacher, primary head mistress Arundhati teacher, ఆమె కూడా ఒక లక్ష రూపాయలు విరాళం ఇచ్చి, వేరే వాళ్ళు ఎంతో ఇచ్చారు కానీ మీరు పెద్ద డొనేషన్స్. సో ఆ మాదిరి వాళ్ళు వాలంటరీగా వాళ్ళే ముందుకు వచ్చి మాకు ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మేము నడిపే విధానము, పిల్లలకి ఇచ్చే కోచింగు, పిల్లలను చ చదివించే విధానము, పిల్లలకి ఏదైతే సౌకర్యాలు కల్పిస్తున్నామో అవన్నీ వాళ్ళు చూస్తున్నారు కూడా.
సార్, ఈ రోజు జరుగుతున్న సెలబ్రేషన్స్ గురించి ఒక మాటలో చెప్పండి. అండ్ నిన్న గవర్నర్ గారు కూడా వచ్చారు కాబట్టి వారు ఎలా ఫీల్ అయ్యారు సార్?
నిన్న గవర్నర్ గారు వచ్చారు, చాలా బాగా ఫీల్ అయ్యారు, చాలా సంతోషపడ్డారు. స్కూల్ని చాలా ప్రేజ్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు. స్పెషల్లీ ఆడపిల్లల గురించి చేస్తున్నారు. వంద సంవత్సరాల క్రితము కొండా వెంకటరెడ్డి గారు ప్రారంభం చేసిండు. ఆ టైంలో అంతా ఉర్దూ మీడియం ఉండంగా కూడా అది చాలా అది గొప్పతనము. దాన్ని మీరు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ప్రెసిడెంట్ గారికి మీ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు అని చెప్తూ ఇంకా పైకి రావాలి, ఇంకా ముందుకు రావాలి అనే ఉద్దేశంతో ఆయన మంచి ఉద్దేశంతో మా స్కూల్కు పిల్లలకు ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళారు.
Thank you sir, thank you so much అండి మీ అవైలబుల్ టైంకి అండ్ వాల్యుబుల్ మాటలకి. Thank you so much sir.
Welcome.
So viewers, మనం చదువుకున్న స్కూల్కి కొన్నేళ్ల తర్వాత వచ్చాము అని అంటే ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారో కదా అందరూ కూడా. సో ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ ఒకటేసారి టుగెదర్ అయ్యి అందరు కలిసి స్పెండ్ చేసుకునే ఈ టైం చాలా స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది. సో ఈ రోజు కూడా మనము మొదటగా చెప్పుకున్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ ఆంధ్ర బాలిక సరస్వతి పాఠశాల అన్నది, ఇది వచ్చేసి జనరల్గా హండ్రెడ్ ఇయర్స్ అయిపోయినప్పటికీ కూడా చాలా మంది batches eighty, eighty one, fifties batches students కూడా ఈ రోజు ఈ స్కూల్కి ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుదాం, వాళ్ళ ఒపీనియన్స్ అడుగుదాం, ఆ రోజులో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేసేవారో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. అందరికీ హార్టీ welcome, ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్కి వచ్చారు కాబట్టి. సో ఒక్కొక్కరుగా మీ ఒపీనియన్ షేర్ చేయండి మాతో. మేడం మీ పేరు?
నా పేరు రా సుధా.
ఓకే సుధా గారు, ఏ బ్యాచ్ అండి మీది?
Eighty one eighty
eight.
Eighty eighty
eighty
Okay, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు చదువుకున్నారు?
ఇక్కడ నేను ఏమన్నా త్రీ ఇయర్స్ చదివాను అంతే.
ఒక త్రీ ఇయర్స్
ఓకే ఓకే, ఈ రోజు ఈ సెలబ్రేషన్స్ లో మీరు అందరు పార్టిసిపేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
ఫిఫ్త్ వరకు చదివాను. ఆ, ఈ వీళ్ళంతా నా క్లాస్మేట్సే. <laughs> అదొక
ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది మాకైతే.
అది చెప్పలేని భావం. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా మీరు?
అది చెప్పలేని భావం. మేము house wife.
House wife.
హ్మ్.
Okay, సో ఆ రోజుల్లో స్కూల్స్ లో చేసే చిన్న చిన్న అల్లరి పనులు ఏమన్నా ఉంటే కొంచెం స్వీటెస్ట్ మెమరీస్ మాతో షేర్ చేస్తారా?
హ్మ్. అదే. ఆ! ఏంటి బయట బయటకెళ్ళి ఏంటి చెరుకు చెరుకులు కొనుక్కోవడము, రేగుపళ్ళు, గేగులు కొనుక్కొని తినడము.
ఓకే, ఇస్తాను
ఆ!
పక్కనుండే ఒకటి
ఆ!
ఇలా వస్తారా? అప్పుడు ఒక్కొక్కరు ఇవ్వండి.
అది. ఆ! ఎక్కువ క్లోజ్ అంటే ఇగ మేమిద్దరం ఉండేవాళ్ళము.
ఓకే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు టచ్ లో
ఆ!
ఈ రోజు కూడా టచ్లో ఉన్నాం మేము.
ఉన్నారా?
ఇప్పటికి గూడా టచ్‌లో ఉన్నాం.
మాకు తిరుగుతుంటాం, బయట తిరుగుతుంటాం.
సో స్వీట్ ఫ్రెండ్షిప్.
అది. మధ్య మధ్యన కలుసుకుంటాం.
మీరు చెప్పండి అమ్మా, లైక్ మీ గురించి.
ఆ, నేను eighty eighty one first class నుంచి టెన్త్ వరకు ఇక్కడ చదివాను.
సూపర్.
మళ్ళీ నైంటీ ఫైవ్లో కూడా ఒక వన్ ఇయర్ ఇక్కడ టీచర్గా జాబ్ చేశాను.
ఓ
లీలావతి మేడం అని ఉండే, మా వారు ఎక్స్పైర్ అయ్యారనమాట. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, నువ్వు పిల్లలతో ఏడ్చుకుంటూ ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఇక్కడికి రా, వచ్చి పిల్లలతో ఎంజాయ్మెంట్ చేయి నువ్వు అనేసి ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ఇక్కడ జాబ్ చేశాను నేను.
ఏ సబ్జెక్ట్ టీచ్ చేశారు ma'am?
Science.
Science. Okay, So ఒకప్పుడు చదివారు అండ్ ఆల్సో టీచర్ లాగా వర్క్ చేశారు.
మళ్ళీ ఇందులో టీచర్గా చేశాను.
ఈ రోజు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్కి వచ్చారు.
ఇప్పుడున్న పద్మజ మేడం మా క్లాస్మేటే,
ఓ సూపర్.
ఆ! ప్రిన్సిపల్,
ప్రిన్సిపాల్ ఇప్పుడు.
ఓకే,
ప్రిన్సిపల్ మేడం.
ఆ, మా క్లాస్మేటే ఆమె కూడా.
మీరిద్దరు క్లోజ్ అన్నారు కాబట్టి అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు టచ్ లో ఉన్నారు.
కలుస్తున్నాం, టచ్లో
ఇప్పటి వరకు.
సో మిగతా ఫ్రెండ్స్ ని ఈ రోజు కలవడం ఎలా అనిపిస్తుంది?
ఉన్నాం. అయ్యో చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. ఇదిగో ఇప్పుడు ఈమె ఈమె ఫుల్ పాటలు పాడేది, మేము పాటలు పాడిచ్చేవాళ్ళం.
ఇగో ఇప్పుడు తిను కలిసింది. పాటలు పాడేది, సినిమాలు చూసేది.
ఓకే, సో మేడం ఒక పాట, ఒక పాట
ఆ! సినిమాలు చూడడము.
ఇప్పుడు లేదు మా, ఇప్పుడు
ఆ రోజుని గుర్తు చేసుకుంటూ ఒక పాట మేడం,
శోభన్ బాబు పాట పాడు. పాడమని నన్ను అడిగినావు, పా- మనకు వచ్చు కదా పాడు.
వాయిస్
ఒక రెండు లైన్లు మేడం.
పాడు పాడు అదే పాడి.
స్నేహబంధము ఎంత మధురము, అది చెదిరిపోదు తరిగిపోదు జీవితాంతము.
Yes, ఈ రోజు మీ ఫ్రెండ్స్ ని కలిసినందుకు మీలో ఆ ఉత్సాహం రెట్టింపు అయిపోయి ఈ పాట పాడారు అనుకుంటా, అంతేనా?
డెఫినెట్గా.
Okay madam.
తను వేరే పాట చెప్పినా నేను ఈ పాటే పాడాను. నేను కూడా seventy two to eighty one batch. But నేను ఒకసారి స్టడీలో కొంచెం డల్ అయిపోయి ఒక క్లాస్ కింద దిగొచ్చాను.
అవునా?
అందుకని వీళ్ళు ఎయిటీ, వీళ్ళు ఎయిటీ వన్. అందుకని నాకు రెండు, నేను లెవెన్ ఇయర్స్ చదివా స్కూల్లో.
సూపర్.
అప్పుడు డల్, బట్ నెక్స్ట్ మళ్ళీ కొంచెం పికప్ అయిపోయి డిగ్రీ చేసి హ్యాపీగా ఉన్నాను. నాకు నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది మెసేజ్. నేను మా స్కూల్ గ్రూప్కి ఫోన్ చేసి ఖచ్చితంగా మనం బిల్డింగ్ అన్నా చూద్దాం, మన ఓల్డ్ టీచర్స్ ఉన్నా లేకపోయినా ఒక్కసారి దండం పెట్టుకుందాం స్కూల్కి అని నేను వచ్చాను. వీళ్ళని ఆ, ఉన్నాయి, చాలా బాగుంది.
ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నాయమ్మా?
మేము ఉన్నప్పుడు మీ ఫ్రాంక్ ఇక్కడ తడకలతో ఉండేది, కానీ ఆనందం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మంచిగా మంచిగా బిల్డింగ్ అయిపోయింది కదా, ఆనందం కదా.
బిల్డింగ్ అయిపోయింది.
ఇక్కడికి రాగానే అదొక హ్యాపీనెస్.
అవునా? ఓకే, మీకు ఎలా అనిపించిందమ్మా ఇన్ని రోజుల తర్వాత మీ స్కూల్ని చూడడం?
చాలా చాలా అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఓకే.
మేము నలుగురం అక్క చెల్లెళ్ళము, నలుగురం మేము ఇదే స్కూల్.
నా మన్మరాలు తీసుకొచ్చి.
మా పెద్దక్కయ్య సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది ఉంది తను. నాకు కొంచెం ముందు తెలిసే వచ్చేదాన్ని నేను.
ఓకే.
సో అప్పట్లో ఇది లెవెన్త్ క్లాస్ వరకు ఉండేదట.
ఓకే, మీరు చదువుకున్నప్పుడమ్మా?
మేము tenth eighty one eighty two batch మాది.
Tenth. Okay, so two years అయినా కూడా మీకు అందరితో ఒక బాండింగ్.
ఉమ్. ఆహా, బ్యాచ్ ఎయిటీ టూ.
బ్యాచ్ అంటే టెన్త్ బ్యాచ్
Okay,
నేను ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఇదే స్కూల్.
ఇదే. ఓకే, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అందరు ఫస్ట్ టు టెన్త్ ఉన్న వాళ్ళు అంతే.
ఉమ్. టెన్త్ మేమే కాదు, మా అక్క చెల్లెళ్ళం నలుగురం ఇక్కడే, మా అక్కయ్య కూతుర్లు ఇద్దరు ఇక్కడే.
ఉమ్.
సో వాళ్ళంతా
ఇప్పుడు మనవళ్ళు మనవరాలకి చెప్పుకుంటున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆ చాలా వాళ్ళు అసలు వచ్చేవాళ్ళు. ఈరోజు ఏదో చిన్న ఎక్స్కర్షన్ అని వెళ్ళిండ్రు బయటికి. అసలు వాళ్ళంతా ఇట్లున్నారు, అసలు చూడాలి మీ స్కూల్ అని.
అందరు ఇక్కడే ఉంటారమ్మా? హైదరాబాద్ లోనే ఉంటారా లేకపోతే ఎక్కడన్నా బయట?
ఆ, నేను ఇక్కడేనమ్మా, నేను ఉండేది ఇక్కడే.
ఉమ్. సో ఈ రోజు ఈ ఈ పిల్లల్ని చూసినా లేకపోతే మేనేజ్మెంట్ని చూసినా, మేనేజ్మెంట్ కూడా మారింది, కొంతమంది లైక్ లెక్చరర్స్ టీచర్స్ కూడా మారారు అని చెప్పి చెప్తున్నారు. సో ఎలా అనిపిస్తుందమ్మా, వాళ్ళని మిస్ అవుతున్నారా లేకపోతే కొత్త తరానికి ఎంకరేజ్మెంట్ గా మీరు స్వాగతం పలుకుతున్నారా?
మేము మా టీచర్స్ని చాలా మిస్ అయిపోయినాం మేము.
ఓకే.
మా మాకు మూర్తి టీచర్, మాకు particular Telugu teacher Uma teacher ఒకటి, మ్యాథ్స్ టీచర్ సరళ టీచర్ ఒకటి.
సరోజిని టీచరు, చాలా మంది, Leelavathi madam, విజయ టీచర్,
మాకు ఈరోజు మ్యాథ్స్లో కానీ తెలుగులో కానీ ఇంత పర్ఫెక్ట్గా ఉన్నామంటే ఆ టీచర్ల మూలనే.
శ్లోకాలు పద్యాలు చదివితే మా పిల్లలు ఆశ్చర్యపోతారు.
ఇంగ్లీష్ అయితే లీలావతి మేడం గారే చెప్పేవాళ్ళు మాకు అప్పట్లో.
మేడం, అప్పటి సబ్జెక్ట్ ఇప్పటి సబ్జెక్ట్ చాలా చేంజ్ వచ్చింది కదా. సో ఇప్పుడు మన పిల్లల పుస్తకాలు మనం తీసుకొని చూసినా కూడా ఇదేంటి అని మనమే గ్రహించలేకపోవచ్చు. సో సబ్జెక్ట్ గురించి మాట్లాడాల్సి వస్తే ఏం చెప్తారు?
సబ్జెక్ట్ మేము చదివిందే బాగుంది.
అవునా? ఓకే.
మేము ఈజీగా ఉంది, మేము చదివింది మేము మా పిల్లలకి చెప్పుకోగలుగుతున్నాం. మనవరాళ్ళకి మనవళ్ళకి కూడా ఈజీ మెథడ్ చెప్పుకోగలుగుతున్నాం. వాళ్ళు చుట్టూ తిరిగి చెప్పగలుగుతున్నారు, మేము డైరెక్ట్గా చెప్పగలుగుతున్నాం.
ఓకే మేడం, మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు బాలామణి.
ఓకే.
నేను eighty one batch, eighty eighty one.
ఎలా అనిపించిందమ్మా?
చాలా సంతోషంగా ఉంది. నిన్న నాకు పద్మ ఈవినింగ్ ఫోన్ చేసింది ఇలా ప్రోగ్రామ్. నేను ఇంకా నా పనులన్నీ పక్కన పెట్టే, మామూలుగా నా బిజినెస్ అనమాట, హ్యాండ్లూమ్ బిజినెస్ అన్నీ పక్కన పెట్టేసుకొని వెళ్ళాలి, అందరు కలుస్తారు అని ఆనందంతో నా మనవరాల్ని కూడా ఎగ్గొట్టించి వాళ్ళ ఇంటి నుంచి పిలిపించి తీసుకొచ్చా, రా మా స్కూల్ చూద్దువు కానీ ఇలా అనేసి.
ఓకే, సూపర్.
తను ఇప్పుడు ఇంటర్.
ఓకే, అంటే మళ్ళీ మీ మనవరాలు ఏజ్ కొంచెం చేశారు ఈరోజు మీరు.
ఆహా!
అలా అనుకోవచ్చు.
కరెక్ట్. ఇంకా చిన్నగా. చాలా సంతోషంగా ఉంది.
హ్యాపీ హ్యాపీ.
ఆ సమయంలో ఎక్స్కర్షన్ అన్నా కూడా ఎప్పటినుంచో మేము అన్ని ప్యాకింగ్ చేసుకొని ఆహ్, చాలా బాగా స్కూల్ నుంచి మనోరమ టీచరు చాలా బాగా హ్యాండిల్ చేసేది.
జూ పార్క్కి వెళ్ళినా చాలా హ్యాపీగా వెళ్ళేవాళ్ళం.
జ్యోత్స్న టీచర్ అనేసి, మళ్ళీ వచ్చేసి మన స్పోర్ట్స్ టీచర్ ఉండింది కదా!
నజీమా టీచర్.
నరసింహ టీచర్ చాలా స్ట్రిక్ట్ ఉండేది. ఆమెను తప్పకుండా మా ఇంట పంపారు. వీళ్ళు ఏమైనా కోచ్ హాస్టల్ చేస్తే టీచర్ దండిస్తది.
ఓకే.
చాలా బాగా.
హ్మ్.
హ్మ్. కానీ ఆ ప్యాకింగ్‌లు కట్టేసుకొని తిరుపతి పోయాము, అజంతా ఎల్లోరా అవన్నీ గుర్తొస్తుంటాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము స్కూల్.
ఆ రోజుల్లోనే మమ్మల్ని అంతంత లాంగ్ ఎక్స్కర్షన్ తీసుకెళ్లారు మా స్కూల్ వాళ్ళంటే మా మీద ఎంత ఇది.
మీరసలు పెట్టుకుంటారు మేడం.
ట్రైన్ ట్రైన్స్ బుక్ చేసి ట్రైన్‌లలో చేసుకొని తీసుకెళ్ళే ఒక బా డబ్బ నిండా మేమే.
ఆ! కానీ ఆ రోజుల్లో అంటే ఆడపిల్లని బయటకు పంపించాలంటే పేరెంట్స్ కూడా కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండేవారు కదా!
మా స్కూల్ మీద నమ్మకం మా పేరెంట్స్‌కి.
స్పోర్ట్స్ ఆ! మా టీచర్స్
Andhra
ఓకే.
అంటే కూడా.
సరస్వతి బాలిక పాఠశాల, not a joke.
<laughs>
Hundred years అంటే
మా స్కూల్ మీద నమ్మకంతోని మా పేరెంట్స్ మమ్మల్ని వదిలేవాళ్ళు.
ఓకే.
అంటే మా టీచర్స్
ఆ పేరుతో జాయిన్ చేశారు.
అంటే మీరన్నారు కదా!
అంత బాగా చూసుకునేవాళ్ళు.
అంతంత దూరం కూడా పంపించారంటే గ్రేట్ అని. మీ పేరెంట్స్ గ్రేట్ అయితే.
ఆ! కరెక్ట్.
మా టీచర్స్ కూడా
అంటే ఆ
మా టీచర్స్
డేట్.
రోజులు అంత
గ్రేట్. మా టీచర్స్
ఓకే.
ఆ రోజులు కూడా అంత బాగుండింది.
మీద నమ్మకంతో పంపించేవాళ్ళు మా పేరెంట్స్.
మొత్తం స్కూల్‌కే క్రెడిట్ మొత్తం దక్కుతుందంటారు.
అంతే. అంతే. స్పోర్ట్స్ కూడా ఆ బ్యాగ్ గోనెసం చేసుకొని టంగ టంగ ఎగురుకుంటే ఏవే ఆటలు
మేము ఇక్కడ
ఇప్పుడిస్తే టంగ టంగ దుంకుతారు అనుకుంటున్నా.
ఎక్కడ పోయాయి? స్పూన్‌లో ఆ! స్పూన్‌లో నిమ్మకాయ పెట్టుకొని పరిగెత్తడం, కప్పగంతులేయడం అవేగా అప్పుడు ఎంత ఎంజాయ్‌గా చాలా బాగా ఎంజాయ్ చేసాం.
హ్మ్. అవునా?
రంగోలి ఇదంతా ఓపెన్ ఉండేది. ఇదన్నీ ముగ్గులు వేసేవాళ్ళం.
రంగోలి ఎవరిది బాగుంది, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తది కాంపిటీషన్‌గా ఆ ప్రైజ్ తీసుకు సంతోషం పెట్టుకుంటే.
ఇప్పుడేమన్నా పెట్టుకుందామా చిన్నది? అమ్మ మీరు చెప్పండి, మీ పేరు?
నేను డాక్టర్ కస్తూర్ అండి, గైనకాలజిస్ట్. ఈ స్కూల్ నుంచే నేను గైనకాలజిస్ట్.
ఓకే. ఈ స్కూల్‌లో చదివి గైనకాలజిస్ట్.
I'm retired ఇప్పుడు. కానీ నేను ఒక ట్వంటీ ఫైవ్ బెడెడ్ హాస్పిటల్ సికింద్రాబాద్ లాలాగూడ K G hospital proprietor.
okay. హ్మ్. Super madam.
Still I'm practicing little, and my husband is cardiologist and physician.
హ్మ్.
Is also working. గాంధీకు retire అయ్యారు, గాంధీలో హెడ్ ఆఫ్ the department. ఇప్పుడు ఆర్వీఎం హాస్పిటల్లో ప్రొఫెసర్ ఆయన.
ఓహ్! సూపర్.
మా బాబు జనరల్ సర్జన్ బెంగళూరులో దేవరాజ్ హాస్పిటల్లో.
హ్మ్.
మా కోడలు గైనకాలజిస్ట్.
ఓహ్! ఇక్కడ చదివిన వాళ్ళందరూ
మా పాప మా పాప డర్మటాలజిస్ట్.
అందరూ doctors.
అందరు డాక్టర్లు అయినరు.
Family family doctors.
చాలా అంటే చాలా గర్వంగా ఉంది నేను ఈ స్కూల్లో చదివి. మా ఇల్లు కూడా ఇక్కడనే.
ఏ బ్యాచ్ మేడం మీది?
మాది చాలా ఓల్డ్ బ్యాచ్ అమ్మ, నాకు గుర్తు కూడా లేదు. నేను సిక్స్టీ సిక్స్లో నేను హెచ్ హెచ్ఎస్సి అయ్యాను.
ఓకే. అయితే మా అక్క వాళ్ళ బ్యాచ్ కావచ్చు.
సిక్స్టీ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ సిక్స్ నాకు కూడా గుర్తులేదు. అప్పుడు చిన్న ఉంటే అసలు నాకు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ కూడా తక్కువ ఏదో చేసిండ్రు అసలు. అప్పుడు హెచ్ఎస్సి చాలా వెరీ ఇన్నోసెంట్ కదండి.
యాహ్!
అయినా కానీ మా స్కూలు సరస్వతి పాఠశాల అంటే మేము we enjoyed everything.
Madam ఈ రోజు ఈ మీ అందరిని గుర్తు పెట్టుకొని
వాళ్ళ అన్నట్టు కూడా మేము ఎక్స్కర్షన్స్ హంపి విజయనగరం తీసుకెళ్లారు మాకు.
హ్మ్.
హంపి విజయనగరం వెళ్ళాం మేము, చిన్న ఉన్నాం ఎయిత్ క్లాస్లో.
ఓకే.
ట్రైన్లో వాళ్ళు అన్నట్టు ట్రైన్లో తీసుకెళ్లారు, మూడు నాలుగు రోజులు పోయినాం.
హ్మ్.
మా తుంగభద్ర ప్రాజెక్టు, హంపి విజయనగరము, ఓసారి మెదక్లో చర్చు, చాలా తీసుకెళ్లారు. ప్రతి ఇయర్ ఏదన్నా ఒకటి ఉండేది. చాలా యాక్టివిటీస్, చాలా అంటే చాలా గ్రేట్.
మేడం, ఈ రోజు కూడా ఇంతమందిని గుర్తుపెట్టుకొని ఈ స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఇప్పుడు లీడ్ చేసేవాళ్ళు వాళ్ళందరూ మిమ్మల్ని పిలిచారు అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే అట్లా మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, నంబర్ కనుక్కొనుకొని గూగుల్లో చూసి ఫోన్ చేస్తే వచ్చిన, ఇన్నేళ్ళు అయింది కదా అని వచ్చిన.
ఓకే.
ఇప్పుడు స్టిల్ మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే, మాకు దగ్గర స్కూలు థర్డ్ వీధే.
ఓకే. హ్మ్.
మా బ్రదర్ కూడా ఉంటారు అక్కడ, దగ్గర ఉంది మా స్కూల్, చాలా దగ్గర మాకు.
హ్మ్. ఓకే. ఓకే.
మా బ్రదర్ ఇక్కడ ఉంటారు ఇంకా, వాళ్ళు కూడా వాళ్ళ ఆయన కూడా పిల్లలు, అది ఆయనే వదిలేసిపోయిండు ఇప్పుడు.
హ్మ్. Okay.
I'm very grateful. దీని స్కూల్ కూడా చాలా అంటే చాలా గొప్ప ఉంటుందండి. ఈ స్కూల్లో తెలుగు మీడియం కదా, అప్పుడు తెలుగు మీడియం నుంచి మనము చదవాలంటే కూడా ట్రాన్స్గా చాలా కొంచెం కష్టమైంది.
అవును. చదవాలంటే కూడా భయం అయిపోయేది. హ్మ్.
స్టిల్ అట్లేం లేదు, చాలా అన్నీ ఏ ఇయర్ ఇది లేకుండా టకటకా వచ్చేసినాము, హ్యాపీగా సర్వీస్ చేసినామండి.
హ్మ్.
అందులో లాలగూడలో అది ఐఏఎస్, అది స్లమ్ ఏరియాలో మేము first doctors, thirty five years service చేసినాం.
హ్మ్. ఓకే.
వెరీ పూర్ పీపుల్ అనమాట వాళ్ళు. అక్కడ చేయాలని ఆడ హాస్పిటల్ పెట్టినాం మేము పూర్ పీపుల్కు. Doctor Kasturi Kasturi Gandaiah hospital, K G hospital అంటే ఎవరని చెప్తారు అక్కడ, అంత ఫే లాలాగూడ.
సో మానవ జీవితంలో ఎన్ని దశలున్నా ఆహ్, చిన్నతనం అన్నది ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే స్వీట్ మెమోరీస్ అండి. ఆ మెమోరీస్‌ని మనం ఉన్నంత కాలం కూడా చాలా పదిలంగా దాచుకుంటాము. ఇటువంటి మెమోరీస్ కోసమే ఇంకా కావాలని కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది మన మధ్యలో ఉంటూ ఉంటారు. అండ్ ఈ రోజు కూడా ఈ స్కూల్లో హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్స్‌లో ఎప్పుడో ఫిఫ్టీస్, సిక్స్టీస్, ఎయిటీస్ నుంచి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకోవడం, ఇన్ని ఇయర్స్ అయినా కూడా వాళ్ళ మధ్యన ఉన్న బాండింగ్ చూస్తే చాలా ముచ్చటేసింది. అండ్ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎప్పుడు లైక్ అంటే మీ స్కూలింగ్ డేస్‌లో ఈ రోజు వరకు కూడా చదువుకున్న వాళ్ళతో ఎవరితోనైనా టచ్‌లో ఉన్నారా? వాళ్ళతో టచ్‌లో ఉంటే మీ బాండింగ్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ సెక్షన్స్‌లో చెప్పడానికి ట్రై చేయండి. వీళ్ళ బాండింగ్ చూస్తే మాత్రం చాలా ముచ్చటేసింది మాకు. ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఫ్రెండ్స్ అందరూ అలా కలిసి ఉండడం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాలను కూడా ఈరోజు స్కూల్‌కి తీసుకొచ్చి సంతోషంగా నేను ఈ స్కూల్‌లో చదివాను అని చెప్పి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు చాలా లేవు. సో మీకు కూడా ఇలాంటి ఒక మంచి మంచి స్వీట్ మెమరీస్ ఏదో ఒకటి ఉండనే ఉంటుంది కదా మీ స్కూల్ డేస్‌లో మీ ఫ్రెండ్స్‌తో కలిసి మీరు చేసిన చిన్న అల్లరి పనులు ఏమన్నా ఉంటే కమెంట్ సెషన్స్‌లో చెప్పేయండి. సో హోప్ ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో షోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep watching Politikos. This is Keerthana signing off with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.